Kasibugga తొక్కిసలాటకు సరిగ్గా 10 కారణాలు. ఈ 10 కారణాలు తెలుసుకునే ముందు ఈ ఒక్క విషయాన్ని మనం తెలుసుకోవాలి. హరిముకుంద పాండా ఈ ఆలయాన్ని ఎవరైతే నిర్మించారో కాశీబుగ్గ ఆలయాన్ని, ఆయన పేరు హరిముకుంద పాండా. ఒక 13 ఏళ్ల క్రితం ఇతను తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్ళారు. వెళ్ళిన సమయంలో ఇతను అక్కడ గోవిందనామాలు జపిస్తూ క్యూ లైన్లో గంటల తరబడి ఎదురు చూశారు. అతను ఆల్రెడీ కూడా 80 సంవత్సరాలకు చేరిన వృద్ధుడు. అటువంటి వృద్ధుడు ఆల్రెడీ కూడా ఆరోగ్య కారణాలతో ఆయన బాధపడుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఆయనకి తిరుమల శ్రీవారి దర్శనం లభించలేదు. ఒక క్షణమైనా కానీ తిరుమల శ్రీవారిని కన్నులారా చూసుకుందామని అతను అనుకున్నాడు. అక్కడున్న ఆలయ సిబ్బందికి చెప్పినా కానీ ఆయనకి ఆ వెసులుబాటు దొరకలేదు. ఆయనకి తిరుమల శ్రీవారి వైభవాన్ని చూసే భాగ్యం దక్కలేదు. అందుకు గాను అతని ఊరులోనే శ్రీకాకుళం వాసి అతనికి 100 ఎకరాల కొబ్బరి తోట ఉంది, బాగా పండుతుంది. ఆ కొబ్బరి తోట 100 ఎకరాలు ఉండటం వల్ల కూడా అందరికీ బాగా తెలిసింది. దాంట్లోనే ఇంకా వాళ్ళ అమ్మతో కూడా తన అనుభవాన్ని పెంచుకుంటూ అప్పుడు తను ఒకటి ఫిక్స్ అయిపోయాడు. అప్పుడు ఏంటంటే శ్రీకాకుళంలోనే తిరుమల శ్రీవారి గుడి కట్టాలని, అందుకు గాను 12 ఎకరాల స్థలాన్ని కూడా తను తన పొలంలోనే 12 ఎకరాల స్థలంలో కూడా ఈ గుడిని నిర్మించాడు. అసలు మనం ఇక్కడ తిరుపతి వైభవానికి తగ్గకుండా కూడా ఈ గుడిని నిర్మించాడు. ఇక్కడ శ్రీదేవి భూదేవి విగ్రహాలు, ఏకశిలా విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఈ గుడి ప్రాశస్త్యం. అందుకనే ఈరోజు ఇంతమంది భక్తులు కూడా అక్కడికి వెళ్ళారు. ఒక భక్తుడు నిర్మించిన గుడి, ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నంత భాగ్యం కలుగుతుంది ఏకాదశి రోజు అని చెప్పి కూడా భక్తజనం పోటెత్తడానికి కారణం. మరి ఇంత భక్తజనం పోటెత్తారే, మరి ఇక్కడ ఏర్పాట్లు ఎందుకు అంతగా లేవని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ వయోవృద్ధుడు, ఇప్పుడు ఈయన 94 సంవత్సరాలు, ఈయనే ఈ గుడిలో కూడా పనివాణ్ణి, నేనే ఇక్కడ అన్నీ కూడా నేనే చేస్తాను ఈ గుడిలో. ఈ వయసులో నేను అక్కడికి వెళ్ళి పోలీసులతో కానీ వీళ్ళందరితో మాట్లాడి అడగలేని, ఇవన్నీ నాకు కావాలి, ఇప్పుడు నాకు ఇక్కడ భక్తులు పోటెత్తుతారు అందుకని చెప్పి నాకు సెక్యూరిటీ కావాలన్న విషయాన్ని నేను అడగలేను అని చెప్పి కూడా ఆయన చెప్పిన, పాండా చెప్పిన విషయం. అయితే ఇంకా చూద్దాం అసలు ఈయన గుడి నిర్మించిన గుడిలో అయితే జనరల్గా కూడా అసలు ఈ గుడికి అయితే రోజు కూడా 2000 నుంచి 3000 మంది భక్తులు మాత్రమే వస్తారు, వాళ్ళే దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు వేలల్లో కూడా భక్తులు వచ్చారు. మొదటి కారణం, ఈ ఆలయం చాలా చిన్న ఆలయం. అదేంటి 12 ఎకరాలు నిర్మించారు కదా, పెద్ద ఆలయమే అనుకోవచ్చు. మనం ఆలయం ప్రాంగణం మాత్రమే చూసుకోకూడదు, ఆలయంలో భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్ళే చోటును చూసుకోవాలి. ఇంతమంది వేల, అది ఆ గుడి 5000 కెపాసిటీతో ఉన్నటువంటి గుడి, 5000 మంది భక్తులు మాత్రమే తట్టుకోగల గుడి. అలాంటిది వేలల్లో భక్తులు ఈరోజు రావటం జరిగింది. అందుకని చెప్పి చాలా చిన్న ఆలయం అయిపోయింది. అదొకటి కారణం. దానివల్ల ఏంటంటే క్యూ లైన్లో నుంచున్న వాళ్ళు ఒకరికొకరు ఒత్తుకొని నుంచోటం వల్ల కూడా వాళ్ళకి సరిగ్గా కూడా గాలి కూడా అందని పరిస్థితి. మనం జనరల్గా కూడా పెద్ద పెద్ద ఆలయాల్లో మనం దర్శనానికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము. అక్కడ గనక ఒకవేళ గనక ఎక్కడైనా గనక ఒత్తిడి ఎక్కువగా ఉంటే ఆ సమయంలో గాలి కూడా అందదు. అప్పుడు చిన్నపిల్లల్ని పైకెత్తి భుజాల మీద ఎక్కించుకొని కూడా ఉంటారు ఆ గాలి కోసం. అంత రద్దీ ఉంటుంది. ఇది మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ఆలయం అక్కడున్న భక్తులకి చాలా చిన్న ఆలయం అయిపోయింది. అందరూ కూడా దర్శనం కోసం ఎవరు కూడా అక్కడ అందరూ కూడా ఒక టైం ఒక ముహూర్తంలో కూడా దర్శించుకోవాలని చెప్పి భావిస్తూ ఉంటారు. అందుకని చెప్పి అందరూ కూడా క్యూ లైన్లోనే నుంచున్నారు. ఇంకేమైందంటే అనూహ్యంగా రద్దీ పెరగటం, ముఖ్యంగా కూడా ఒక ముహూర్తం బ్రహ్మ ముహూర్తాలను కానీ లేకపోతే దాని తర్వాత ఈ టైంలో శ్రీవారిని దర్శించుకుంటే ఈరోజు చాలా మంచిది అంటూ కూడా మనం చాలా ప్రచారాల వీడియోలు చూస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనం ఆ సమయంలో దర్శించుకుందాం కదా అని చెప్పి పొద్దున్న లేచిన తర్వాత అందరూ కూడా కొంచెం ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టుకొని గుడికి బయలుదేరుతారు. ఇదంతా కూడా మనం హిందూ కల్చర్లో కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళ దగ్గర కానీ మనం ఇదంతా చూస్తూనే ఉంటాం. సో వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా కూడా ఒక నిమిషాల వ్యవధి టైం ఉంటుంది కానీ అందరూ పొద్దున్నే లెగవటం, పనులన్నీ ముగించుకొని కూడా ఒకే సమయంలో వెళ్ళటం జరుగుతుంది. సో ఏమైందంటే మళ్ళీ పొద్దున్నే కూడా దీపారాధన చేయాలని చెప్పి, ఇటు సూర్యుడు వచ్చేలోపు దీపారాధన చేయాలని చెప్పి ఇవన్నీ కూడా నియమాలు పాటిస్తారు కాబట్టి ఇంకా అనూహ్యంగా కూడా రద్దీ ఒక్కసారి పెరిగిపోయింది. ఇంకా మంచి రోజు కావటంతో కూడా ఏంటంటే ఫ్యామిలీ ఇప్పుడు ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని వాళ్ళ హస్బెండ్ని వీళ్ళని కూడా తీసుకొని వస్తారు ఆ రోజు దర్శించుకుంటే మంచిదని చెప్పి. సో దీనివల్ల ఏంటంటే కుటుంబం మొత్తం కూడా ఒకే రోజు రావటం దర్శనానికి, లేకపోతే కుటుంబంలో ఒక ఇద్దరు వచ్చినా కానీ అంతమంది కుటుంబాలు పొద్దున్నే కూడా దీపారాధన చేసి అందరూ ఒకేసారి అక్కడికి వస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అనూహ్యంగా రద్దీ పెరిగిపోయింది. ఇక మూడో కారణం చూద్దాం. 5,000 మంది పట్టే చోట 25,000 మంది భక్తులు రావటం. మనం ముందుగానే మాట్లాడుకున్నాము, ఆలయ ప్రదేశం లోపల దర్శనానికి వెళ్ళే ప్రదేశం కానీ ఇదంతా చిన్నది. 5,000 మంది భక్తుల కెపాసిటీని, ఎందుకంటే అప్పుడు గుడి కట్టేటప్పుడు ఆయన అంత ఎస్టిమేట్ వేయలేదు ఫ్యూచర్లో ఇది ఇంత బాగా ఫేమస్ అవుతుందని కానీ, లేకపోతే ఇంతమంది భక్తులు పోటెత్తుతారని కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం, ఎక్కువగా కూడా ఏదైనా ఒక మంచి రోజు ఉందంటే ఈరోజు చాలా మంచి రోజు, శ్రీవారిని దర్శించుకోండి, లేకపోతే ఫలానా గుడికి వెళ్ళి ఫలానా పని చేస్తే మీకు ధనలాభం వస్తుందనో, లేకపోతే స్వర్గం ప్రాప్తిస్తుందని, ఇంకేదో ఇంకేదో, లేకపోతే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందనో, ఇలాంటి వీడియోస్ చాలా ఎక్కువగా కూడా మనం చూస్తాం. ఇదంతా ఏమవుతుందంటే ఎక్కువ ప్రచారం అవుతుంది. ఎక్కువ ఒకప్పుడు చూసుకుంటే జీవన విధానం మారిందని చూడాలి. మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే జీవన విధానాలు డెఫినెట్గా కూడా మారాయి. ఒకప్పుడు ఎక్కువగా కూడా వ్యవసాయం మీద ఆధారపడటం, అప్పుడు ఏంటంటే మనం ఎంత అనుకున్నా కానీ దేవుణ్ణి మనసులోనే తలుచుకోగలిగే టైం ఉండేది. కానీ ఈ విధంగా కూడా మనం భక్తిని ప్రదర్శించడానికి స్వయంగా కూడా గుడికి వెళ్ళి ఇదంతా చేసే అంత టైం ఉండేది కాదు. ఇంకా పనే దైవంగా భావించి ఇంకా ఆ పనులకు వెళ్ళిపోయే వాళ్ళు, ఎందుకంటే అదంతా కూడా ఏ పని కూడా ఆగే పని కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ జాబ్స్ వల్ల కానీ కొంత వెసులుబాటు అయితే వచ్చింది. మనం అనుకున్న పనులు చేయటానికి కానీ, మనం ఇప్పుడు భక్తిని ప్రదర్శించుకోవటానికి మనకి మనం టైం ఇచ్చుకోవటానికి కానీ ఒక టైం అనేది వెసులుబాటు అనేది వచ్చింది. దీనివల్ల ఏమవుతుంది, ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు కూడా భక్తి భావం అనేది పెరిగిపోయింది.
మనకి తెలిసి మనం ఏదైతే ప్రచారంలో వింటూ ఉంటామో దాని మూలం ఏంటి, దీనికి కారణం ఏంటి అన్న విషయాలు మనకి తెలియకపోయినా కానీ ఈ ప్రచారంలో ఉన్న విషయాలు మన దగ్గరికి ఎక్కువగా కూడా చేరుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువగా కూడా గుళ్ళకు వెళ్ళినప్పుడు చూడండి, అంటే కేవలం ఏకాదశి రోజే వెంకటేశ్వర స్వామి పవర్ఫుల్గా ఉంటారా, మిగిలిన రోజుల్లో ఉండరా? లేకపోతే ఇంకేదన్నా రోజే ఆయన పవర్ఫుల్గా ఉంటాడా, మిగిలిన రోజు భక్తులు మొర ఆయన ఆలకించడా? కాకపోతే ఏమవుతుందంటే వీటన్నిటి వల్ల కూడా నమ్మకాలు పెరిగిపోవటము, ఆ నమ్మకాలు పెరిగినప్పుడు అదే రోజు సడన్గా కూడా భక్తి పెరిగిపోవటం. ఇప్పుడు ఒక్కొక్క రోజు ఉంటాయి పండగల రోజు కానీ ఎక్కువగా కూడా ఇంకా మనం చూస్తే సిటీలో గుళ్ళను చూసినా కానీ చిన్న గుడైనా కానీ ఓ రోడ్డు మీద ఒక 2 గల్లీలు దాటిన దాకా కూడా క్యూ లైన్లు ఉంటాయి. రోజు ఉన్న బిజీ లైఫ్లో మనకి రోజు కూడా గుళ్ళకి వెళ్ళటం కుదరదు. ఏమవుతుందంటే ఇంక ఈ రోజు అయినా కానీ అట్లీస్ట్ ఇప్పుడు మదర్స్ డే ఒకరోజు సెలబ్రేట్ చేసుకున్నట్లు, ఫాదర్స్ డే ఒకరోజు సెలబ్రేట్ చేసుకొని ఫారెన్ కంట్రీస్లో టైం ఇచ్చినట్లు, ఈ విధంగా కూడా దేవుడికి కూడా ఒకరోజు టైం ఇచ్చేస్తున్నారు. ఇదే ఒక ప్రాబ్లంగా కూడా మనం డెఫినెట్గా కూడా ఈ పాయింట్ని మేము utv ద్వారానైతే డెఫినెట్గా చెప్తున్నాము. ఒక్కరోజు దేవుడికి టైం ఇచ్చేసి ఆ ఒక్కరోజే దేవుడు గుళ్ళో ఉంటాడా, మిగిలిన రోజులు ఉండరా? దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ఈ మధ్య చూడండి, ఎక్కడ చూసినా స్టాంపేడ్ స్టాంపేడ్ స్టాంపేడ్. ఒక్క దగ్గర గనక జనాలు చేరుతున్నారు అంటే తొక్కిసలాట జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ ఘటనలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే జరిగింది. 5,000 మంది పట్టే చోట 25,000 మంది భక్తులు వచ్చారు ఆ గుడికి, కాశీబుగ్గకి. ఈ గుడికి అసలు జనరల్గా కూడా రోజు వచ్చేది 3,000 భక్తులు, 2,000 నుంచి 3,000 భక్తులే. ఆ గుడి నిర్మించిన వ్యక్తి కూడా నిర్వహణ చూసుకునే వ్యక్తి, నిర్మించిన వ్యక్తి చెప్పిన విషయం అదే. ఒకే రోజు 25,000 మంది భక్తులు రావటము, 5,000 మంది ఎక్కడ, 25,000 మంది ఎక్కడ? సరే వచ్చారు, వచ్చిన తర్వాత మనం ఏమన్నా సరే కొంతసేపు క్యూ లైన్లో ఉన్నారు కదా పక్కన ఆగుదాము, లేకపోతే ఏమన్నా జరగొచ్చేమో, అంత తొక్కిసలాట్లో వెళ్ళటం ఎందుకు, ఒక గంట తర్వాత దర్శించుకుందాము అని అలా కూడా ఆగం. డెఫినెట్గా కూడా మనము క్యూ లైన్లో ఉండాలి. వెనక్కున్నోళ్ళు ఏంటంటే ముందులున్నోళ్ళ కన్నా కానీ వెనక్కున్నోళ్ళు వెళ్ళి ముందర దర్శనం చేసుకుంటారా? వెనక్కున్నోళ్ళు కూడా అదే చేస్తారు, ముందరున్న వాళ్ళని నెడుతూ ఉంటారు. అరే ముందరున్నోడు ఎక్కడికి వెళ్తాడు అన్న మినిమం ఇంగిత జ్ఞానం కూడా కొందరిలో ఉండదు. నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి. మరి అంత టైం లేని వాళ్ళు గుడికి ఎందుకు వచ్చారు? నిజంగా భక్తులను కూడా ప్రశ్నించాలి. ఇప్పుడు కేవలం చాలామంది ఏంటంటే ఆలయంలో ఏర్పాట్లు లేవు, సిబ్బంది లేరు, అది లేరు, ఇది లేరు. లేదు, మనల్ని కూడా మనం ప్రశ్నించుకోవాలి. మన తప్పు అసలు ఏది లేదా, ఇది కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ 25,000 మంది భక్తులు రావటం, వచ్చిన వాళ్ళు కాసేపు సరే ముందర వేరే భక్తులు ఉన్నప్పుడు కాసేపు ఆగుదాం, ఇదే ఉండదు. ముందరున్నోడు మనిషి కాదు, మనం ఒక్కలమే మనుషులు, మనం వెళ్ళి దర్శించుకోవాలి, మనల్ని ఒక్కడే దేవుడు బ్లెస్ చేయాలి. అంత దూరం వచ్చావే, ఆ దేవుడే చెప్పాడు మానవ సేవే మాధవ సేవ అని చెప్పి. ఇలాంటి ఏమి పట్టించుకోము. ఈ దేవుడు ఈ మంచి ఏమి మనకు వద్దు, కానీ వెళ్ళిపోయి దేవుణ్ణి దర్శించుకుంటే మనకి ఏకంగా కూడా మనకి ఇన్నాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి అనే విధంగా కొంతమంది భక్తుల నమ్మకం ఉండటము, ఈ దానికి తోడు కూడా ఈ ప్రచారాలు ఎక్కువగా కూడా అక్కడ విన్నవి ఇక్కడ విన్నవి సోషల్ మీడియాలో వచ్చేవి వీటిలో వచ్చే ప్రచారాలన్నీ వింటము, దానికి తగ్గట్లుగా కూడా ఆ రోజుకి అక్కడికి పోటెత్తుకుంటా పోవటము, అన్ని రోజులు లేని భక్తి ఒక్క రోజు కూడా ప్రదర్శించడం. సరే, భక్తి ఇక్కడ భక్తిని ప్రశ్నించడం లేదు, భక్తి ఉంది, కానీ ఆ ఒక్కరోజే కూడా వెళ్ళటము, దానికి ముందులున్న వాళ్ళని కూడా నెట్టేయటం, వీటి వల్ల వస్తున్నది ఏంటి? స్టాంపేడ్. చివరికి చాలామంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇక నాలుగో కారణం, ఏకాదశికి ప్రత్యేకమైన ఏర్పాట్లు లేవు. ఎస్, మనం ఆల్రెడీ కూడా దీని గురించి చర్చించుకుందే. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఈ ఆలయ నిర్మాణం చూసుకుంటున్నాడో అతడు 94 సంవత్సరాల వ్యక్తి. అతనైతే నేనైతే ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు, నేను రోజు వచ్చినట్లే ఒక ట్రాక్టర్ మీద వచ్చి కూర్చున్నా, వచ్చేసరికి ఇక్కడ ఇది జరిగింది, నేనేం చేశానని చెప్పి ఆయన అసలు కనీసం దానికి ఆయన బాధ్యత కూడా వహించే రీతిలో కూడా ఆయన లేరు. నేనేం చేశాను అని చెప్పి ఆయన ఇంకా ఆయన అనేదానికి కూడా ఇంకెవరు కూడా ఏమి సమాధానం చెప్పలేరు. నేనేం చేశానని చెప్పి పాండా అన్నారు. ఆయన కూడా ప్రత్యేక అంటే నేను నా అంతటికి నేను వెళ్ళి పోలీసుల్ని కలిసి నాకు ఈ ఏర్పాట్లు కావాలని, నేను ఈ వయసులో నేను వెళ్ళి ఎవరిని కలవలేను, సరే ఆలయ సిబ్బందిని ఎవరైనా మీరు నియమించుకోవచ్చు కదా అంటే నాకు అన్ని డబ్బులు వస్తే నేను అప్పుడు ఆలోచించేవాడిని, కొన్ని రోజులు చూసి ఆ తర్వాత చూద్దాం అనుకున్నా, మేబీ అతను తదనంతరం ఏమన్నా చూద్దాం అనుకున్నారేమో, కానీ ప్రస్తుతానికైతే ఆయన ఆలయ సిబ్బంది ఆ వయసులో కూడా ఆయనే ఆలయం మొత్తం కూడా చూసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇప్పటికి నేను వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి కదా, ఆ జీతాలు నేను ఇచ్చుకోలేను అని చెప్పి ఆయన అన్నారు. నేను పోలీసులు కూడా సంప్రదించలేను అని చెప్పి చెప్పారు. ఇక ఏమైందంటే ఒకవైపు మనం క్యూ లైన్లో అక్కడ ఆలయ సిబ్బంది ఉండి పోలీసులు ఉండి వీళ్ళందరూ కంట్రోల్ చేస్తూ ఉంటేనే క్యూ లైన్లో అడపదడప తొక్కిసలాట్లు జరుగుతున్నాయి. మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో చూసాము, ఇంకా మరో ప్లేసుల్లో కూడా చూసాం. ఆలయ సిబ్బంది ఉండి వాలంటీర్స్ ఉండి వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా తొక్కిసలాట్లు జరుగుతున్నాయి. అలాంటిది ఇక్కడ అసలు ఎవరు కంట్రోల్ చేసే వాళ్ళు కూడా లేరు. ఇంకా అప్పుడు ఎలా ఉంటుంది, ఇంకెవరికి వాళ్ళు మందలో తోసుకుపోతూ నేను ముందర వెళ్ళాలి, నేను ముందర వెళ్ళాలి, లేకపోతే ముందరున్న వాళ్ళు ఒకవేళ తొందరగా దర్శించుకోవటం లేదేమో, అక్కడే దేవుణ్ణి నిమిషాలు నిమిషాలు గంటలు గంటల పాటు అక్కడ చూస్తూ ఉండిపోతున్నారేమో, వెనక నుంచి నేను కొంచెం తొందరగా నెడితే కనుక అక్కడ ఉన్న వాళ్ళు ముందరకు వెళ్ళిపోతారు, దాని తర్వాత తొందరగా కూడా మాకు దర్శనం అవుతుంది అని చెప్పి భావించే వాళ్ళు ఉంటారు. ఇక ఈ వీటన్నిటి కారణాలతో కూడా అక్కడ ఎవరు కూడా కంట్రోల్ చేసే వాళ్ళు లేకపోవడంతో కూడా ఇంకా ఏకాదశి అని చెప్పి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏం చేయలేదు. మహా అయితే 5,000 మంది భక్తులు వస్తారేమో అని అనుకున్నారు, ఎందుకంటే రోజు 2,000 నుంచి 3,000 మంది ఉంటున్నారు కాబట్టి అంతకన్నా ఎక్కువ ఏమొస్తారులే అని చెప్పి భావించారు. ఇంకా దాని గురించి అసలు ఆయన పట్టించుకోలేదు కూడా. సో ఈ విధంగా కూడా అసలు అక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమీ చేయలేదు.
ఇంకోటి ఏంటంటే సరిపడా క్యూ లైన్లు లేవు. ఆ గుడి నిర్మించుకునేటప్పుడు ఆయన ఒక ఆవేదనతో నిర్మించుకున్నాడు. నేను శ్రీవారి దర్శనం చేసుకోలేదు, ఎవరైతే శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి దర్శన భాగ్యం కలగాలి అన్నట్లుగా కూడా ఆయన శ్రీవారి మీద ప్రేమతో ఆ గుడిని నిర్మించుకున్నారు. నిర్మించుకున్న క్రమంలో ఏంటంటే సరిపడా క్యూ లైన్ లేవు. ఆయన భవిష్యత్తుని కానీ వీటన్నిటిని కానీ అంచనా వేయలేకపోయారు. ఇప్పుడు భక్తి భావం పెరుగుతుంది, గుళ్ళకు వెళ్ళే జనాలు కూడా పెరుగుతూ ఉన్నారు. ఏమి కూడా ఆయన అంచనా వేయలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి స్థలంలో ఆయన అప్పుడు తోచిన విధంగా కూడా మరి ఆ ఊరికి తగ్గట్లుగా కొన్ని క్యూ లైన్లు మాత్రమే ఏర్పాటు చేశారు. దీనివల్ల ఏంటంటే సరిపడా క్యూ లైన్లు అనేవి లేవు. ఎక్కువ క్యూ లైన్లు ఉంటే ఏమవుతుందంటే జనాలందరూ కూడా ఆ క్యూ లైన్లో ఉండటం వల్ల మేము ఎక్కడో ఒక దగ్గర క్యూ లైన్లో ఉన్నాం కదా, మాకు దర్శనం అయిపోతుందిలే అని చెప్పి ఒక దాంట్లో ఉంటారు, ఒక సైకాలజీ ఉంటుంది. అదే సరిపడా క్యూ లైన్ లేకపోతే క్యూ లైన్ నిండిపోయిన తర్వాత కూడా నేను బయట ఉన్నా, దీనివల్ల నాకు చాలా లేట్ అవుతుంది అని చెప్పి కూడా వెనక నుంచి తోసుకుంటూ ఉంటారు. జనాలు క్యూ లైన్లో నుంచోటానికి కూడా చోటు లేక ఇంకా బయటకు వచ్చి నుంచొని ఇక ఈ విధమైన ఒక డిస్టర్బెన్స్ వాతావరణం అయితే క్రియేట్ అవుతుంది. ఇక నేను క్యూ లైన్లో ఉండాలని చెప్పి ఆల్రెడీ కూడా ఒక మనిషి క్యూ లైన్లో ఉన్నా కానీ అతని పక్కన నుంచోటం, అతని ముందలకెళ్ళి నుంచోటం, ఈ విధంగా కూడా క్యూ లైన్ మొత్తం కూడా కిక్కిరిసిపోయేలాగా ఒకళ్ళ వెనక ఒకళ్ళు ఉండాల్సిన క్యూ లైను ఒకళ్ళ పక్కన ఒకళ్ళ, ఒకళ్ళ వెనక ఒకళ్ళ, ఒకళ్ళ ముందల ఒకళ్ళు, ఈ విధంగా కూడా ఒక మొత్తం కూడా ఒక సర్కిల్ లాగా, ఈ సర్కిల్ మొత్తం క్యూ లైన్ మొత్తం ఉంటే ఎలా ఉంటుంది, జనాలందరూ కూడా గుమిగూడి ఉన్నట్లే ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ క్యూ లైన్లో అదే జరిగింది. మేము క్యూ లైన్లో ఉండాలి అని చెప్పి ఒకళ్ళ వెనక ఒకళ్ళు కాకుండా ఒకళ్ళ పక్కన ఒకళ్ళు ఉంటూ కూడా నెట్టుకుంటూ వెళ్ళటం. ఇక ఆరో కారణం, భక్తులను కంట్రోల్ చేసే సిబ్బంది లేరు, పోలీసులు అసలే లేరు. ఎస్, ఆలయాన్ని క్లీన్ చేయటానికి, వీటికే స్వామికి కైంకర్యాలు చేయటానికి, వీటికే సిబ్బందికే మొత్తం కూడా నేనే చూసుకుంటున్నాను, నేనే ఇక్కడ పనోన్ని, నేనే అన్నీ అని చెప్పి ఆయన చెప్పటం జరిగింది. మొత్తం కూడా ఈ ఆలయాన్ని ఆ నిర్వాహకులు మాత్రమే చూసుకుంటున్నారు. ఇంకా ఫండ్స్ విషయంలో కూడా అతను ఏమి చేయలేడు. అందుకని చెప్పి కూడా భక్తుల్ని కంట్రోల్ చేయటానికి కానీ ఇవన్నీ తాను ఆలోచించలేదు. రోజువారీగా అతను నిర్మించిన ఆలయానికి వస్తున్నారు, రోజువారీ కూడా దర్శనాలు చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా మరలా కూడా భక్తుల్ని కంట్రోల్ చేయడానికి సిబ్బంది కావాలి, పోలీసులు కావాలి అన్న ఆలోచన కానీ మరి అతనికి ఏమి రాలేదో ఏమో కానీ ఎవరూ కూడా అసలు ముందుగా పోలీసులు కానీ ఇలా సంప్రదించలేదు. ఏకాదశి రోజు ఈ గుడికి కావాలి అని చెప్పి ఇంతమంది భక్తులు వస్తారని చెప్పి కూడా ఎవరు వాళ్ళని సంప్రదించలేదు. ప్రతి సంవత్సరం కూడా ఒక 2000, 3000, 5000 మందే వస్తున్నారు కాబట్టి ఎవరు అంతగా ఆలోచించలేదు. ఇక అందుకని చెప్పి అక్కడ అసలు ఎవరు కూడా భక్తులను కంట్రోల్ చేయడానికి అసలు ఎవరిని నియమించలేదు. కనీసం వాలంటీర్లు కూడా లేరు, ఏ సిబ్బంది లేరు, ఇంకా పోలీసులు అసలే లేరు. ఒకసారి మనం గుర్తుంచుకోవాలి, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ఇప్పుడు యువత ఎస్పెషల్లీ ఇలాంటి ప్లేస్లో కూడా చాలామంది యూత్ కానీ ఒక 30 to 40 years age వాళ్ళు కానీ వీళ్ళందరూ ఉంటారు. ఒకవేళ కనుక మనం వెళ్ళిన ప్లేస్లో ఇలాంటి పరిస్థితులు కనుక ఉంటే మనం ఒక ఇనిషియేషన్ తీసుకోవాలి. ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక ఇనిషియేషన్ తీసుకొని మనమే కొంతమంది వాలంటీర్లుగా ఉండి ఈ క్యూ లైన్లో వెళ్ళండి అమ్మా, ఇక్కడ వెళ్ళండి, ఇక్కడ వెళ్ళండి అని చెప్పి మనకే మనం కొంత ఇనిషియేషన్ అన్నా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన దేవుడి మీద భక్తితో ఒక గుడిని నిర్మించుకున్నాడు, మీరు దేవుడి మీద భక్తితో దర్శనానికి వెళ్ళారు. అలాంటి సమయంలో ఎటువంటి ఘటనలు కూడా జరగకుండా అందరూ ఒక క్యూ లైన్లో వెళ్ళే విధంగా కూడా ఒక ఇనిషియేషన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని గ్రామాల్లో చూసినా కానీ అక్కడున్న యువత కానీ లేకపోతే గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళకే వాళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకొని ఆలయ కమిటీ లాగా వాళ్ళే ఒక ఇనిషియేషన్ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం తొక్కిసలాడకుండా అమ్మ కొంచెం లైన్లో ఉండండి అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి చెబుతూ ఉంటారు. అలా ఒకవేళ మీరు వెళ్ళిన ప్రదేశంలో ఉంటే డెఫినెట్గా కూడా అక్కడ ఎవరు కనుక ఇలాంటి వాలంటీర్స్ కానీ ఎవరు లేకపోతే మీరే కొంత ఇనిషియేషన్ తీసుకోండి, తప్పే ఉంది. దానివల్ల మహా అయితే మీరు అనుకున్న పని కొంచెం లేట్ అయిద్దేమో, కానీ మీరు చేస్తుంది మంచి పనే కదా, ఇంకా పుణ్యమే లభించిద్ది. సో ఇవి కూడా కన్సిడర్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా భక్తుల్ని కంట్రోల్ చేసే సిబ్బంది లేరు, పోలీసులు అయితే అసలే లేరు. ఇంకా దాంతో కూడా ఎవరు కంట్రోల్ చేసే వాళ్ళు లేరు కాబట్టి ఎవరికి వాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోయారు, ఎవరిని ఆపట్లేదు. కాబట్టి ఇంకా తప్పేంటి రైట్ ఏంటి, తొందరగా నా దర్శనం అయిపోతే చాలు అన్న ఒక యాంగిల్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొకటి అసలు ప్రధానమైన కారణం బలహీనమైన రైలింగ్. మనం నుంచున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సైడ్ గజాలు అంటారు వాటిని, ఆ గజాలు ఏమయ్యాయంటే అప్పుడు కట్టినప్పుడు కూడా మొత్తం కూడా జనరల్గా అది కొంచెం ఒక ఫీట్ హాఫ్ ఫీట్ లోపలికి ఉండి అది లోపలికి అంటే పటిష్టంగా ఉంచేందుకు కూడా దాన్ని కాంక్రీట్ లోపలికి ఉంచుతారు కాబట్టి అది కొంచెం ఒక 1 ఫీట్ లోపలికి ఉండేలాగా ఉండి అది స్ట్రాంగ్గా ఉంటే గనక ఒకవేళ వాళ్ళు ఇలా పడిపోయినప్పటికీ కూడా ఆ రైలింగ్ వంగిపోయి వాళ్ళని కొంత ఆపగలిగేది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఆ రైలింగ్ అనేది కూడా మనం చూస్తే కనుక ఒక మహా అయితే ఒక 12 ఇంచెస్ కూడా ఉండదు, 10 ఇంచెస్ అలా కొంత భాగం లోపలికి ఉంది. కేవలం మనం లోపలికి కొంత అంటే కింద కాంక్రీట్లోకి వెళ్ళిన భాగం కూడా జస్ట్ మనం ఒక 6 ఇంచెస్ అలానే వెళ్ళటం జరిగింది. అది కూడా ఏంటంటే ఎక్కువ భాగాల్లో కాదు, మొత్తం ఇప్పుడు ఒక 20 స్టెప్పులు ఉన్నాయి అనుకోండి, మొత్తం కూడా ఒక భాగం దగ్గర మాత్రమే ఆ రైలింగ్ అనేది ఉంది. అంటే పటిష్టంగా అస్సలు లేదు ఆ రైలింగ్. దానివల్ల ఏమైంది, ఎక్కువ మంది కూడా దాని మీద వంగిపోయినప్పుడు అది బరువు ఆపలేకపోయింది. కింద నుంచి ఆ సిమెంట్తో ఆ కాంక్రీట్తో సహా కూడా ఆ రైలింగ్ ఊడి బయటకు వచ్చేసింది. దానివల్ల ఆ రైలింగ్ అనేది పక్కన పడిపోయింది. మనం తిరుపతి స్టాంపేడ్ గుర్తు చేసుకున్నా కానీ అక్కడ కూడా భక్తులు ఒకసారిగా వెళ్ళేసరికి రైలింగ్ పడిపోవటంతో కూడా దాని కింద పడి నలిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా అలానే జరిగింది. ఇంకా రైలింగ్ పడిపోవటము, దాని కింద పడిపోయే వాళ్ళు ఇంకా వెంటనే కూడా పరిగెత్తారు. ఇంకా దాంతో కూడా ఇదే అసలు ప్రధాన కారణంగా చూడాలి. ఆ రైలింగ్ వల్ల కూడా ఇంకా వెంటనే కూడా ఏదో అయిపోతుందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళటం, వెనక్కి జరగటము, తొక్కిసలాట జరిగింది. ఒక్కసారిగా కూడా ఇంకా ఈ మధ్య జరుగుతున్న తొక్కిసలాట్లు గుర్తొచ్చి కూడా ఇంకా అందరూ కూడా అప్రమత్తమయ్యి వెనక్కి వెళ్ళేసరికి ఈ విధంగా ప్రాణాలు కోల్పోవటం అక్కడ ఉన్న వాళ్ళు నిజంగా కూడా చాలా దుర్ఘటన. స్వామివారి దర్శనం కోసం వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి రాని అనంత లోకాలకి చేరుకోవటం జరిగింది.
కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఎనిమిదో కారణం చూద్దాం, ఆలయంలో కొనసాగుతున్న నిర్మాణాలు. ఇంకా కూడా ఏంటంటే ఆలయాన్ని తీర్చిదిద్దటానికి, ఆలయం ఇప్పటికీ కూడా చెప్పాను కదా, తిరుమల తిరుపతి దేవస్థాన వైభవాన్ని తగ్గకుండా ఆలయాన్ని నిర్మించాలని వాళ్ళు అనుకున్నారు, దానికి తగ్గట్టుగానే నిర్మిస్తూ ఉన్నారు. ఇంకా కూడా చిన్న చిన్న గుళ్ళు, అది ఒక ఆలయము కానీ అందరి దేవుళ్ళు అక్కడే ఉండాలి, ఎందుకంటే భక్తులు కూడా వస్తూ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు కొన్ని ఆలయాల్లో మనం చూస్తాము అన్ని దేవుళ్ళు కూడా అక్కడే ఉండేలాగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అలానే ఇక్కడ కూడా అందరి దేవుళ్ళు ఇక్కడే ఉండాలన్నట్లుగా కూడా నిర్మాణాలు అనేవి ఇంకా కూడా కొనసాగుతూ ఉన్నాయి. అది కూడా ఒక కారణం అయిపోయింది. ఆలయంలో నిర్మాణాలు కొనసాగుతూ ఉండటం కూడా ఆలయం అప్పుడేమవుతుంది, పనిముట్లు అటు ఇటు కూడా ఉండటం, ఆలయం ఇంకొంచెం చిన్నదిగా ఉంటుంది. ఇంకా అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ నిర్మాణాలు చేపట్టడం. ఒకే గుడి 12 ఎకరాల్లో ఉంటే అది వేరు, కానీ ఏమవుతుంది, ఒక్క గుళ్ళోనే చిన్న చిన్న మధ్యలో, సరే మీరు తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తున్నారు, మధ్యలో ఇంకా వేరే దేవుడు, శ్రీదేవి భూదేవి ఇలా వేరే వేరే దేవుళ్ళ దర్శనం, ఆంజనేయుల స్వామి, గరుడవారు ఇలా దర్శనం ఇస్తూ ఉన్నారనుకో ఒకళ్ళ తర్వాత. ఇప్పుడు ఏం చేస్తారు, ప్రతి దేవుడికి కూడా నమస్కరిస్తూ వెళ్తారు భక్తులు. దీనివల్ల ఏమవుతుంది, లేట్ అవుతుంది వెనుకున్న వాళ్ళకి. ఈలోపు వాళ్ళు దర్శనం రావట్లేదు, ముందల వాళ్ళు ఏమైనా గంటలు గంటలు దర్శించుకుంటున్నారేమో అనుకొని ఏం చేస్తారు, వెనుకున్న వాళ్ళు నెడుతూ ఉంటారు. ఇక్కడ ఆలయ సిబ్బంది కూడా లేకపోవటం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఈ నెట్టుకోవటం అనేది పెరుగుతూ ఉంటుంది, ఎవరిని ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. ఇది అక్కడ చోటు చేసుకుంది. ఇక్కడ చిన్న ప్రాంగణంలో 12 ప్రాంగణాల్లో అన్ని గుడులు, అన్ని చిన్న చిన్న గుళ్ళు నిర్మిస్తుంటే ప్రతి దగ్గర దర్శనం చేసుకోవటానికి ఆగటం, ఇంక ఇది కూడా ఒక కారణం అయిపోయింది. ఇంకా అదే ఒకే చోట చాలా ఆలయాలు ఉండటం తొమ్మిదో కారణం, మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ కూడా. ఒకే చోట చాలా ఆలయాలు ఉండటం కూడా దీనికి కారణం. ప్రతి ఆలయంలో వెళ్ళిన వాళ్ళు ప్రతి దేవుణ్ణి దర్శించుకోవాలి అనుకుంటారు. ఇక చిన్న చిన్న ప్రతి దగ్గర ఆగుతూ దర్శించుకుంటూ, ప్రతి దేవుడు గూడు దగ్గర కూడా ఆగుతూ దర్శించుకుంటూ వెళ్ళటం వల్ల కూడా ఇది ప్రమాదంగా మారింది, ఎక్కువ సమయం కూడా పట్టింది. ఇక సరైన పర్యవేక్షణ లేకపోవటం. ఎస్, ఈ గుడిలో కూడా రోజు కూడా వస్తారు, దర్శించుకుంటారు, వెళ్తారు, ఇదే క్రమం జరుగుతుంది. కానీ వచ్చే భక్తులకి సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఏదో ఒకరోజు భవిష్యత్తును అంచనా వేయలేకపోయారు. ఏదో ఒకరోజు ఏదో జరుగుతుంది అంటే భక్తులు ఇలానే స్పెషల్ డేస్ ఉంటాయి, ఆ రోజు కూడా వాళ్ళు దేవుడి కోసమని స్పెషల్గా కూడా ఒక టైం కేటాయించుకొని ఆ రోజు ఉపవాసాలుండి దేవుడి కోసం చాలా నిష్ఠగా పూజ చేసి, సరే ఈ రోజైనా కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం ఈరోజు ఆలయానికి వెళ్ళి దర్శించుకుందామని చెప్పి అనుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా సరైన పర్యవేక్షణ లేదు. ఇక్కడ ఇది చేయాలి, ఇక్కడ వరకు అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొన్ని గుళ్ళల్లో ఇక్కడ వరకే మనం దీపాలు వెలిగించాలి అని చెప్పి కూడా అక్కడ ఉన్న ఆలయ సిబ్బంది మీరు పక్కకి వెళ్ళి కనుక ధ్వజస్తంభం దగ్గర కాకుండా ఇంకెక్కడ పక్కకి వెళ్ళి కనుక వెలిగిస్తుంటే లేదమ్మా అక్కడ వెలిగించొద్దు అని చెప్తారు. ఎందుకంటే అటుగా వెళ్ళే భక్తులు ఉంటారు, వాళ్ళ చీర కొంగులకు కానీ డ్రెస్సులకు కానీ అంటుకునే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. లేకపోతే కొబ్బరికాయలు ఇక్కడికే వెళ్ళి కొట్టండి అని చెప్పి కూడా, ఎందుకంటే కొంతమంది చూసుకోరు ఎక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంది. లేకపోతే కొంతమంది ఏంటంటే కొబ్బరికాయ కొట్టే స్థలం ఉన్నా కానీ నా మొక్కుని దేవుడు ఎదురుగానే చెల్లించుకోవాలి, దేవుడు ఎదురుగానే నేను కొబ్బరికాయ కొట్టాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ కూడా నియంత్రించడానికి సరైన పర్యవేక్షణ అవసరం.
అందుకని చెప్పి కొన్ని గుళ్ళల్లో గుళ్ళు చిన్నవైనప్పటికీ కూడా కొంతమంది నియమించుకొని ఇక్కడ ఇది చేయండి అని ఆ భక్తులు వచ్చి ఇటు వెలిగించిన తర్వాత కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కూడా అవన్నీ వెంట వెంటనే క్లీన్ చేసేందుకు కూడా ఏర్పాట్లు చేస్తారు. అలాంటిది ఇక్కడ సరైన పర్యవేక్షణ కూడా లేదు. ఇంకోటి ఏంటంటే డెఫినెట్గా కూడా గుళ్ళల్లో కూడా ఫస్ట్ ఎయిడ్ ఏర్పాట్లు కూడా ఉండాలి. దొక్కన ఏదైనా జరిగినా కానీ, ఏ భక్తుడికైనా ఏమైనా జరిగినా కానీ తొందరపాటులో ప్రాథమిక చికిత్స అందించే విధంగా కూడా ఫస్ట్ ఎయిడ్, బ్యాండేజ్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంచుకోవాలి. అసలు నిజం చెప్పాలంటే ఇటువంటి ఘటనలు ఈ మధ్య ఎక్కువగా కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు గుళ్ళు నిర్మిస్తే డెఫినెట్గా కూడా సరైన పర్యవేక్షణ అనేది ఇంపార్టెంట్. ఒకవేళ మేబీ ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఇటువంటి ఘటనలు జరిగిన తర్వాత, అంటే ఇప్పుడు Kasibugga ఇన్సిడెంట్ చూసిన తర్వాత 94 ఏళ్ల వ్యక్తి నాకు పోలీసులను కలవాలని తెలియదు, అంటే కలవాలని తెలియదు అంటే నేను ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళలేను, ఈ వయసులో ఇవన్నీ నేను చేయలేను అని చెప్పారు. అంటే వాళ్ళ వరకే కాకుండా మిగిలిన భక్త జనాలకి కూడా అక్కడికి వచ్చేందుకు అవకాశం కల్పించినప్పుడు వాళ్ళందరికీ తెలియదు కదా, వాళ్ళు ఆ రోజే వస్తారు, మరలా కూడా వెళ్ళిపోతారు, మళ్ళీ కొన్ని నెలల తర్వాత కొన్ని వారాల తర్వాత వచ్చి దర్శనం చేసుకుంటారు. వాళ్ళకి అక్కడున్న ఏర్పాట్లు లేని ఏర్పాట్లు తెలియదు. కాసేపు ఆ దేవుడు కళ్ళ ముందల ఆ దేవుడు ఉన్న ప్రాంగణంలో ఉంటే ఒకసారి మన కష్టాలకి మన మనసుకు ఒక ప్రశాంతత లభిస్తుంది అని చెప్పి భక్తజనం భావిస్తారు. అందుకనే గుడికి వస్తూ ఉంటారు. అటువంటి క్రమంలో ఒకవేళ కనుక ఎవరికే వాళ్ళు సొంతగా కూడా ఈ విధంగా ఆలయాలు నిర్మిస్తుంటే కనుక అక్కడ ముందర డెఫినెట్గా కూడా సర్టెన్ రూల్స్ అనేవి ఫాలో అయ్యేలా చేయాలేమో. ముందుగానే ఈ విధంగా కూడా అక్కడికి వాళ్ళు ఒక దాంట్లో రిజిస్టర్ అయిపోయి కూడా అసలు సరైన ఏర్పాట్లు అక్కడ వచ్చే భక్త జనాలకి ఈ విధంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేస్తున్నారంటే అక్కడ పర్యవేక్షించేందుకు జనాలు ఉన్నారా, వాలంటీర్స్ ఉన్నారా, ఇలా ఏ విధంగా ఉన్నారా, పండగలప్పుడు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న విషయాన్ని వాళ్ళకి ముందలే చెప్పి ఆ రోజు వాళ్ళు పండగల ఇలాంటి ప్రత్యేక దినాల ముందర కూడా అక్కడికి వచ్చే భక్తజనాన్ని బట్టి వాళ్ళు అసలు ఇటు వచ్చి పోలీసులకు కానీ ఎవరికైనా చెప్పటం జరిగిందా లేదా, ఇటువంటి విషయాలన్నీ కూడా మేబీ డెఫినెట్గా కూడా ఎవరైతే ఇలా సొంతగా ఆలయాలు నిర్మిస్తూ మిగిలిన భక్తజనాన్ని కూడా అక్కడికి కేవలం వాళ్ళ కుటుంబం వరకే కాకుండా భక్తజనాన్ని అక్కడికి పంపిస్తూ కూడా భక్తజనాన్ని అక్కడికి రాణిస్తూ ఉన్నారో అటువంటి సందర్భాల్లో కూడా ఇటువంటి ఒక కొత్తవి కూడా డెఫినెట్గా కూడా అక్కడున్న అధికారులు కానీ అక్కడున్న పోలీసులు కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులు కానీ పట్టించుకొని ఇటువంటి ఒకటి వాళ్ళకి చెప్పి సర్టెన్ రూల్స్ అనేవి కూడా వాళ్ళు ఫాలో అయ్యేలా చేయాలి. లేకపోతే ఈ రోజు జరిగిన ఈ స్టాంపేడ్కి ఎవరిని కూడా కారణభూతులుగా చూపించలేం. భక్తులది తప్ప, లేకపోతే సరైన ఏర్పాట్లు చేయాలని తెలియనటువంటి ఆ ఆలయ ఓనర్ది తప్ప, ఎవరిది తప్పని పడతాం, ఎవరిని తప్పు పడతాం? ఎవరిని తప్పు పట్టడానికి లేదు. తప్పు అంటే పోయిన ప్రాణాలు తిరిగి రావు. ఈ స్టాంపేడ్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి.
అందుకని చెప్పి కూడా మనం సర్టెన్ రూల్స్ అనేవి ఫాలో అవటం, మనము మన సైడ్ నుంచి జాగ్రత్తగా ఉండటము, అధికారులు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ, ఇప్పుడు ఆలయం నిర్మిస్తున్నారంటే డెఫినెట్గా కూడా ఆయన ఒక పర్మిషన్ అనేది తీసుకొనే ఉంటారు కదా. అలాంటి సమయంలో కూడా అధికారులు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు కూడా చొరవ తీసుకుని సర్టెన్ రూల్స్ అనేవి కూడా ఇంపోజ్ చేయటం, ఇలాంటివి కూడా గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఎవరైతే ఇలా ఆలయాలు కడుతూ ఉన్నారో వాళ్ళు కూడా సర్టెన్ రూల్స్ అనేవి కూడా ఇలాంటి ఆలయాలకి ఇంపోజ్ చేసి అవన్నీ కూడా ఫాలో అయ్యేలా చూడాలి. అక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి వచ్చి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబ వాళ్ళు బాధపడుతున్న తీరు చూస్తే గనక కంటతడి పెట్టకుండా ఉండలేకపోతున్నారు చుట్టూ ఉన్నవారు కూడా. ఎందుకంటే చిన్న పిల్లలు, సరే ఈరోజు వీడికి స్కూల్లో మార్కులు ఎక్కువ రావాలి, మంచిగా రావాలి అని చెప్పి కొంతమంది పిల్లల్ని కూడా తీసుకొని వస్తారు. ఏమో ఆ దేవుడి దయతో వీడికి మంచి మంచి భవిష్యత్తు లభిస్తుందేమో అని చెప్పి కొంతమంది తల్లులు పిల్లలు గుడికి రానన్నా కానీ తీసుకొని వస్తారు. పొద్దున్నే నిద్ర లేపి మరీ వాళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేపించి తీసుకొని వస్తారు. అలాంటి ఒక తల్లి తన కొడుకు చనిపోతే తన కర్మ అంటూ కూడా తన జీవితంలో కూడా క్షమించుకోలేరు. తను తలను కొట్టుకుంటూ కూడా ఏడుస్తున్న తీరు, మిగిలిన వాళ్ళు తన భార్య గుడికి వెళ్ళింది వెనక్కి వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్న వారు, వీరందరూ కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, ఒక్కొక్క బాధ. కానీ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏదైనా సోషల్ మీడియాలో మనందరం కూడా గమనించుకోవాల్సింది ఒకటి, సోషల్ మీడియాలో ప్రచారం అనేది పెరిగిపోయింది. ఏదైనా ఒక మంచి రోజు వస్తే కనుక ఆ రోజు ఈ గుడికి వెళ్ళండి, ఇలా వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది ఈ కార్తీక మాసంలో కానీ మనం అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. కార్తీక మాస టైంలో కూడా చాలామంది పొద్దున్నే గుళ్ళకు వెళ్ళే వాళ్ళు కానీ ప్రదేశాలకి ఇప్పుడు చాలామంది గుళ్ళకి ఏదైతే ఇప్పుడు అరుణాచలం కానీ ఇలాంటి గుళ్ళు కూడా చాలా ఫేమస్, వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒకవేళ కనుక మీరు ఆ వాతావరణాన్ని కనుక సరిపడ వాళ్ళు కాదు అంటే ఎక్కువ మంది ఉంటే మీ వల్ల కాదు, మీరు ఆరోగ్య కారణాలతో కూడా బాధపడుతూ ఉన్నారు, ఆ లైన్లో నుంచోలేరు, ఇవన్నీ కూడా తట్టుకోలేరు అంటే కనుక మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఫ్యామిలీతో సహా వెళ్తుంటే అంటే ఇప్పుడు వెళ్ళటం కరెక్టా? దేవుడు ఎప్పుడైనా కానీ అక్కడే ఉంటాడు. ఇప్పుడు వెళ్ళటం కరెక్టా, లేకపోతే జనాలు తక్కువగా ఉన్న టైంలో కుటుంబంతో సహా వెళ్ళి ఆ దేవుడి గుళ్ళో కొంత టైం మనం గడిపి రావటం కరెక్టా? ఈ విధంగా కూడా మనం ఆలోచించుకొని అడుగులు తీసుకుంటే కొంతైనా కానీ మన తరపు నుంచి ఇలాంటి ప్రమాదాల్ని నిర్మూలించవచ్చు.